అనేక సంవత్సరాల పోరాట ఫలితంగా హక్కులు సాధించుకున్నటువంటి సందర్భంలో ఈరోజు భారతదేశంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వంలో మహిళలపై హింస పెరిగింది. దాదాపు మా లెక్కల ప్రకారం రెండు వందల యాభై మందికి పైగా మహిళలు అత్యాచారాలకి, హత్యకి గురైనటువంటి పరిస్థితి ఉంది. ప్రతి నాలుగు నిమిషాలకు ఒక అత్యాచారం, ప్రతి గంటకు ఒక హత్య జరుగుతూ ఉంది. ఇవి ఏ రూపంలోనైనా కావచ్చు. అత్యాచారాలు చేసి చంపుండొచ్చు, హింస చే హింస పెట్టి చంపుండొచ్చు, లేదా కుల దురంకార హత్యలు, పరువు హత్యల పేరుతోటి చంపేయొచ్చు. కానీ ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఏం చెప్తా ఉంది? మహిళా సాధికారితే మా లక్ష్యం అని చెప్పుకుంటూ మహిళల్ని ఇవాళ దినదినా అభివృద్ధి అవుతా ఉంటే వంద సంవత్సరాలు మహిళల్ని వెనక్కి నెట్టి మనుధర్మ శాస్త్రాన్ని ముందుకు తీసుకొచ్చి ఆ మనువాద భావజాలాన్ని, మూఢ మూఢ మూఢనమ్మకాల్ని, మూఢ విశ్వాసాలని ఇవాళ ముందుకు తీసుకొచ్చి మహిళల మీద రుద్దేటువంటి ప్రయత్నం ఇవాళ కుట్ర జరుగుతూ ఉంది. దీన్ని ఐద్వా ఆల్ ఇండియా కమిటీ లెవెల్లోనే మేము దీన్ని జిల్లా ఆల్ ఇండియా కమిటీ నుంచి జిల్లా స్థాయిలో మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ సైన్స్ టెక్నాలజీ అభివృద్ధి అవుతా ఉంది. అన్ని రంగాల్లో మహిళలు కూడా అన్ని రంగాల్లో ముందుకెళ్తా ఉన్నారు. అట్లాంటి క్రమంలో మహిళల్ని మీరు